ఆదివారం వచ్చిందంటే చాలు ఘనత వహించిన హైదరాబాద్ చార్మినార్ మార్కెట్ ప్రాంతంలో సందడే సందడి. చిరు వ్యాపారులు వ్యాపారాలు ఎంతో బిజీ బిజీగా కనిపిస్తుంటారు. సుదూర ప్రాంతాల నుండి కూడా చార్మినార్ చూడటానికి వస్తున్న వారి సంఖ్య కూడా లేకపోలేదు. సింగారపు సంబంధించిన వస్తువులతో పాటు తినుబండారాలు, పిల్లలు వాడుకునే బొమ్మలతో పాటు రకరకాలుగా ఒకటేమిటి ఎన్నో చూడాల్సి ఉంటుంది. సుదూర ప్రాంతాల నుండి వచ్చిన వారి సందర్శకులతో ఈ ప్రాంతం కిటకిటలాడుతూనే ఉంటుంది. ఆదివారం ఒక్కరోజునే
हाय कहते बोल, हाय बोल।
కోట్లాది రూపాయల వ్యాపారం ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. Media Gandhi news channel.